శ్రీ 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 పోలేరమ్మ గ్రామోత్సవం అల్లూరు ఊర్లో జనవరి ఆరవ తేదీ మంగళవారం నాడు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు గ్రామ ప్రజల సహాయ సహకారములతో జరుగును. ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి అభిషేకం, ఉదయం ఎనిమిది గంటలకు శ్రీమతి కాటంరెడ్డి శివప్రియ గార్ల ఆధ్వర్యంలో వెయ్యిన్ని ఒక్క కుండలతో మహిళలతో ఊరేగింపుగా సద్ది నివేదన కార్యక్రమం, సాయంత్రం నాలుగు గంటలకు రత్నాలంకారము, బంగారు చీరలో అమ్మవారి ప్రత్యేక దర్శనం, రాత్రి తొమ్మిది గంటలకు ప్రముఖ cine heroine Isha Chawla, cine anchors Hyderabad వారిచే గొప్ప మ్యూజికల్ ఈవెంట్, తొమ్మిది గంటలకు గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ అమ్మవార్ల గ్రామోత్సవం, ప్రత్యేక పూల అలంకరణ, తెనాలి వారిచే నవదుర్గలు, డప్పులు, కోలాటములు, విద్యుత్ దీపాలంకరణతో తప్పెట్లు, తీన్మార్ బ్యాండ్లు, కేరళ వాయిద్యములు, మంగళ వాయిద్యములతో అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులెల్లరూ విచ్చేసి శ్రీ పోలేరమ్మ అమ్మవారిని దర్శించి తరించగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ పోలేరమ్మ గ్రామ ఉత్సవ కమిటీ, అల్లూరు ఊరు.